రాజైతే కావ్యకి సర్ప్రైజ్ చేయడానికి అయితే ట్రై చేయడానికి రెస్టారెంట్కి అయితే తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఏంటి ఇది ఇదే లాస్టా, ఇది ఎప్పుడు మరి ఎప్పుడు ఉండదా అని అంటే, ఇదేం చూసావు, ఇలాంటివి నీకు ఇకన ఉంటూనే ఉంటాయి అని అయితే అంటూ ఉంటాడు. ఇక బామ్మ అయితే వాడు బోడి సర్ప్రైజ్ ఆడిచ్చిన ఇదా అనుకొని బామ్మ అపర్ణ అయితే వీళ్ళిద్దరు కలిసి రాజుకు తెలియకుండా వేరేగా అరేంజ్ చేస్తూ ఉంటారు మేనేజర్తో మాట్లాడి. ఇక మేనేజర్తో అపర్ణ వాళ్ళు మాట్లాడి అక్కడి నుంచి రాజు వాళ్ళని ఎలాగైనా పంపాలి అని చెప్పేసి అయితే ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక అపర్ణ బామ్మ అలా ప్లాన్ చేశారని తెలియక రాజు వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్తూ వర్షంలో తడుస్తూ వేరే దగ్గరికి అయితే అనుకోకుండా వెళ్తూ ఉంటారు. అక్కడైతే ఒక గది డెకరేట్ చేస్తూ ఉంటుంది. అక్కడ శారీ, కావ్యకి శారీ, రాజుకైతే బట్టలు అవన్నీ అయితే ఉంటూ ఉన్నాయి. అవి చూసి షాక్ అవుతూ ఉంటాడు రాజు. సరే అని చెప్పి అవి మార్చుకుంటూ ఉంటారు. అవి అపర్ణ బామ్మ అవి అరేంజ్ చేశారని తెలియక వాళ్ళిద్దరైతే అవి మార్చుకొని అయితే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ ఎప్పటికీ కలరని చెప్పి బెదిరించినట్లుగా అయితే ప్లాన్ చేస్తూ ఉంటారు. అలా ఒక అతనైతే వెనక్కి వెళ్ళి పరిగెట్టినట్లుగా ఇది అవ్వగానే రాజు ఒకసారిగా ఉలిక్కిపడి కావ్యాన్ని అయితే హగ్ చేసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ దగ్గర అవుతూ ఉంటారు. ఇక అపర్ణ బామ్మ వేసిన ప్లాన్తో రాజ్ కావ్య వాళ్ళిద్దరైతే ఒకరినొకరు దగ్గరగా అవుతూ ఉంటారు. ఇక రాజ్ తన మనసులో మాట కావ్యకి చెప్పడానికైతే ట్రై చేస్తూ ఉంటాడు.